నువ్వులు ఆహారంలో చేర్చుకుంటున్నారా? ఈ విషయాలు తెలుసుకోండి. నువ్వులు భారతీయ సాంప్రదాయంలో ముఖ్యమైన భాగం. ప్రత్యేకంగా ఆహారంలో వీటిని ఆరోగ్యానికి ఎంతో మేలు కలిగించే సహజమైన ఆహార పదార్థంగా భావిస్తారు. నువ్వులు పసుపు, నల్ల, తెలుపు రంగుల్లో లభిస్తాయి. వీటిలో ప్రోటీన్, ఫైబర్, కాల్షియం, ఐరన్ మరియు మరెన్నో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇక్కడ నువ్వులను తినడం వలన కలిగే కొన్ని ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు వివరంగా చెప్పబడ్డాయి. నువ్వులు హృదయ ఆరోగ్యానికి చాలా మంచివి. వీటిలో ఉన్న మోనో అన్సాచురేటెడ్ మరియు పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఈ కొవ్వులు గుండె జబ్బులను తగ్గించడంలో సహాయపడతాయి. వీటిలోని సెసామిన్ మరియు సెసామోల్ అనే యాంటీ ఆక్సిడెంట్లు గుండెకు మేలు చేస్తాయి మరియు చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి. నువ్వుల్లో కాల్షియం మరియు జింక్ అధికంగా ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం. ఈ పోషకాలు ఎముకలను బలంగా ఉంచడంలో, ఎముక నష్టాన్ని నివారించడంలో సహాయపడతాయి. విటమిన్ కే కూడా నువ్వుల్లో లభిస్తుంది. ఇది ఎముకల డెవలప్మెంట్లో కీలక పాత్ర పోషిస్తుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. నువ్వుల్లో ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఆకలిని తగ్గించి బరువు నియంత్రణకు సహాయపడుతుంది. నువ్వులు చర్మ ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. వీటిలోని విటమిన్ ఇ మరియు జింక్ చర్మాన్ని పోషణ ఇవ్వడంలో, మృదువుగా ఉంచడంలో సహాయపడతాయి. నువ్వుల నూనెను చర్మానికి అప్లై చేయడం వలన చర్మం నిగారింపు పొందుతుంది మరియు అలర్జీలు, ఇన్ఫ్లమేషన్ వంటి సమస్యలు తగ్గుతాయి. జుట్టుకు మంచిది. జింక్, ఇనుము వంటి ఖనిజాలు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. నువ్వులు ప్రోటీన్ మరియు మంచి కొవ్వులు అధికంగా కలిగి ఉంటాయి. ఇవి శక్తిని పెంచడంలో సహాయపడతాయి. వీటిని తినడం వలన శరీరానికి తగినంత శక్తి అందుతుంది మరియు దీర్ఘకాలం శక్తివంతంగా ఉండగలుగుతారు. నువ్వుల్లో ఫైటోఎస్ట్రోజెన్ ఎక్కువగా ఉంటాయి. ఇవి మహిళల్లో హార్మోన్ల సర్దుబాటును సుసంపన్నం చేస్తాయి. ఈ ఫైటోఎస్ట్రోజెన్లు ముఖ్యంగా రజస్వల స్త్రీలలో ఈస్ట్రోజెన్ స్థాయిలను సమతుల్యం చేయడంలో సహాయపడతాయి. నువ్వులు ఆరోగ్యకరమైన మరియు పోషకవంతమైన ఆహార పదార్థం. వీటిని నిత్య ఆహారంలో చేర్చుకోవడం వలన ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. అనేక ఆరోగ్య సమస్యలను నివారించడంలో, శరీరానికి శక్తిని అందించడంలో నువ్వులు సహాయపడతాయి. వాటిని మీ ఆహారంలో భాగంగా తీసుకోవడం ద్వారా మీరు ఆరోగ్యకరమైన జీవన శైలిని కొనసాగించవచ్చు.